Hi hello welcome back to our channel Jashwanth talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక నార్మల్ మండే వ్లాగ్ అండి. ఈరోజు పెద్ద పని అంటూ ఏమీ లేదండి నాకు. అంటే కిచెన్కి సంబంధించిన పని అంటూ ఏమీ లేదు, ఎక్కువగా లేదు. కానీ దేవుణ్ణి అది క్లీన్ చేసుకునే పని ఉందండి. శివరాత్రి వస్తుంది కదా, ఇంక దేవుణ్ణి క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు. ఏంటి చెట్లు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏమీ లేదండి. మా ఇంటి కింద ఒక చిన్న ఖాళీ ప్లేస్ ఉందండి. ఆ ఖాళీ ప్లేస్లో ఎవరు ఏమి మొక్కలు నాటట్లేదు, కానీ అక్కడ వంకాయ చెట్లు, టమాటా చెట్లు, కాకరకాయ పాదు, దానిమ్మకాయ చెట్టు, బొప్పాయి చెట్టు ఇవన్నీ వచ్చేసాయండి. మేము ఇక్కడ షిఫ్ట్ అయిన వెంటనే అయితే అక్కడ బొప్పాయి చెట్టు ఫస్ట్ నుంచే ఉందిలేండి. ఈ టమాటా, వంకాయ, కాకరకాయ అయితే రీసెంట్గానే పూస్తున్నాయండి. ఈ బొప్పాయి చెట్టు చూసారా, ఒక కాయ ముగ్గిపోయి ఉంది. ఇదేంటో సైజ్ పెరగట్లేదండి, అంతే ఉంటుంది. ఈసారి నేను ఆ బొప్పాయి కట్ చేసినప్పుడు మీకు చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇక్కడ పండిన వెజిటేబుల్స్ కూడా చాలా బాగుంటాయండి, ఎరువు లేకుండా పండుతున్నాయి. అది ఎలా అనేది నాకు అర్థం కావట్లేదు. ఏదైనా పల్లెటూరు వాతావరణం కాస్త బాగుంటుందండి. ఇది పల్లెటూరు కాదు, టౌన్. ఇంకా మన పనుల్లోకి వెళ్దాం పదండి. ఈరోజు నేనైతే వర్క్ ఎక్కువగా పెట్టుకోలేదండి. నిన్న రసం పెట్టాను కదా, ఆ రసం ఉంది అలాగే. బట్ అది నేను పిల్లలకు పెట్టను ఈరోజు క్యారేజ్లోకి. వాళ్ళకి నేను వామన్నం రెడీ చేస్తున్నాను. వామన్నం అంటే అదేదో పెద్ద వంటకం కాదండి. జస్ట్ వాము, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు మాత్రం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి. బట్ మా పిల్లలు వెల్లుల్లిపాయలు తినరు. వెల్లుల్లిపాయ వేస్తే అన్నమైనా వదిలేస్తారు కానీ ఇంకా అది మాత్రం టచ్ చేయరు. అందుకే నేను అవి అవాయిడ్ చేశాను వెల్లుల్లిపాయలు. ఆయిల్ కూడా పెద్ద ఎక్కువ ఏం పడదులేండి, ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు అండ్ వాము సరిపోతుందండి. ఈ మూడు ఫ్రై చేసుకుని నేను ఇంకా పిల్లలిద్దరికే కాబట్టి ఫస్ట్ వండేసాను, వాళ్ళిద్దరికీ అన్నం వండేసాను. అది ఇందులోకి షిఫ్ట్ చేసేస్తాను. కానీ వాము మనకి ఒక స్మెల్ రావాలండి. వాము వేగుతున్న స్మెల్ వస్తుంది, అప్పుడు మనం ఇంకా కట్టేసుకోవచ్చు ఈ పోపుని. ఇంకా మూడు అలా కాసేపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం అన్నం అయితే వేసేసుకుందాం. నేనైతే ఇద్దరు పిల్లలకి వండుతున్నాను కాబట్టి తక్కువ క్వాంటిటీ అన్నమే వేస్తున్నానండి. నలుగురికి అయితే మీరు వాము కూడా కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. ఎందుకంటే మీకు వాము ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. పిల్లలకి కాబట్టి నేను వాము కాస్త తక్కువగానే పెట్టానండి. నేను అన్నం మూకిట్లో వేస్తాను, బట్ నేను అన్నం ఫ్రై చేయనండి, జస్ట్ కలిపేస్తాను అంతే. ఈ టైంలోనే మీకు ఎంత ఉప్పు కావాలో ఉప్పు కూడా యాడ్ చేసేసుకోండి, మీరు ఎంత తింటారో దాన్ని బట్టి. కారం అలాంటివి ఏం అవసరం లేదండి, ఎండుమిర్చి కారమే సరిపోతుంది. ఇంక ఇందులో పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవండి. లిటరల్గా చెప్తున్నా, అసలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే నా ఫేవరెట్ ఫుడ్ అండి ఇది. ఇన్స్టెంట్ రైసెస్లో ఇది ఒక ఫేవరెట్ ఫుడ్ అనమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు దీన్ని క్యారేజీలు సదిరేసుకుందాం. క్యారేజెస్ అన్ని సదిరేసుకున్న తర్వాత నేను నెక్స్ట్ ఏ పనిలోకి వెళ్తానండి, పిల్లల్ని పంపించే పనిలోకి వెళ్ళాలి. క్యారేజీలు సదిరేసి వాళ్ళని పంపించేసిన తర్వాత నా పర్సనల్ వర్క్స్ అన్నీ నేను చేసేసుకుని ఇంకా దేవుడి సెక్షన్స్లోకి వెళ్ళాలండి. ఏదైనా శివరాత్రి అంటే కాస్త హడావిడిగానే ఉంటుందిలేండి. ఇల్లు శుభ్రం చేసుకోవాలి, అసలు ఆ ఊరంతా ఒక హడావిడిగా ఉంటుంది. మా రాజమండ్రిలో అయితే ఒక పెద్ద పండగలా ఉంటుందండి శివరాత్రి అంటే. మరి మేము ఇక్కడికి రీసెంట్గానే వచ్చాం కాబట్టి ఇక్కడ ఎలా ఉంటుందో తెలియదు. నా వంటగదిలో పనంతా అయిపోయిందండి. అయితే నేను ఇప్పుడు అప్పుడే కూర వండట్లేదు మా ఇద్దరికిని, తర్వాత ఏదైనా ఫ్రై చేసుకుంటాం. రసం ఉంది కదండి నిన్నటిది. ఇంకా నేను నా దేవుళ్ళు అన్నీ క్లీన్ చేసేసుకుని బొట్టులు అన్నీ పెట్టేసుకుని ఇంక నేను పక్కకు వచ్చేసానండి. మీకు నేను ఒకటి చూపించాలండి. మీకు ఇక్కడ పైన అమ్మవారు కనిపిస్తున్నారు కదా, చిన్ని ఫోటోలో చూపిస్తాను ఉండండి దగ్గరికి తీసి. అదిగోండి ఆవిడ, ఆవిడ పేరు గంగాదేవి అండి. గంగా భవానీ అని అంటాం మేము. మా పెద్దనాన్నగారు వాళ్ళ ఇంట్లో వెలిసారనమాట అమ్మవారు. ఆవిడకి సంబరాలు చేస్తారండి ఎవ్రీ ఇయర్. ఎంత బాగా చేస్తారంటే, ఎన్ని డబ్బులు ఖర్చు పెడతారంటే. ఈసారి నేను సంబరం జరిగినప్పుడు నేను మీకు వీడియో పెడతానండి కంపల్సరీ. అసలు ఎంత క్యూట్గా ఉంటారంటే అమ్మవారు. ఆవిడనే ఊరేగిస్తాం, ఆ విగ్రహాన్నే మేము ఊరేగిస్తాం అనమాట. అసలు మా వీధిలో అయితే ఈవిడ సంబరం చేస్తున్నప్పుడు పండగలా ఉంటుందండి. అసలు ఆడవాళ్ళందరం ఎంత ఎంజాయ్ చేస్తామంటే ఆవిడ పేరు చెప్పుకుని. అండ్ ఇంకొకటి, ఈ ఫోటో చూడండి, ఇతను ఆంజనేయ స్వామి అండి. మా హస్బెండ్ వాళ్ళ ఇంట్లో వెలిసారు. ఈ దేవుడి స్టోరీ నాకు కొంచెం కొంచెమే తెలుసండి, మా హస్బెండ్తో చెప్పిస్తాను మీకు. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.